ఆత్మానం రతినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ ఉపనిషత్తు చెప్తుంది. ఆత్మానం రతినం విద్ధి, ఈ శరీరంలో ఆత్మ ప్రయాణికుడు. శరీరం రథమేవతు, ఈ శరీరం ఏంటిది? రథం, వాహనం. బుద్ధింతు సారథిం విద్ధి, దీనికి వాహకుడు ఎవరు? డ్రైవర్ బుద్ధి. మనః ప్రగ్రహమేవచ, దీనికి బ్రేక్స్ ఏంటి? పగ్గాలు ఏంటివి? మనస్సు. అంటే మన జీవితం అనే ఈ రథము సక్రమమైన మార్గములో ప్రయాణించాలంటే, గమ్యాన్ని చేరుకోవాలంటే బుద్ధి చక్కగా పనిచేయాలి. డ్రైవర్ బాగుండాలి, డ్రైవర్ బాగుండాలి, శరీరం వాహనం బాగుండాలి. వాహనం చెడిపోకూడదు, డ్రైవర్ చెడిపోకూడదు. వాహనం బాగుండి డ్రైవర్ చెడిపోయినా ప్రయాణం కొనసాగదు, మధ్యలోనే దారి తప్పిపోతుంది, యాక్సిడెంట్ అవుతుంది, ఆగిపోతుంది ప్రయాణం. ఈ జీవనం అనే ప్రయాణం కొనసాగాలంటే ఈ శరీరం అనే వాహనాన్ని చక్కగా ఉంచుకోవాలి, బుద్ధి అనే డ్రైవర్ను చక్కగా ఉంచుకోవాలి. ఈ పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు దీనికి చక్రాలాంటివి, గుర్రాలాంటివి, రథానికి గుర్రాలాంటివి, వాహనానికి చక్రాలాంటివి. వీటిని కంట్రోల్ చేసే పవర్ ఎక్కడుంది? మనస్సులో ఉంది. మనః ప్రగ్రహమేవచ అంటే మన జీవితము ఒక ప్రయాణము, ఇది బ్రహ్మలోకాన్ని చేరడం కోసం వచ్చింది. ఆత్మ ఈ శరీరం అనే వాహనంలో ఎందుకు కూర్చున్నాడంటే బ్రహ్మలోకం చేరడం కోసం. ఈ బ్రహ్మలోకం చేరాలంటే బుద్ధి అనేది చక్కగా పనిచేయాలి. బుద్ధింతు సారథిం విద్ధి, బుద్ధే సారథి, డ్రైవర్. ఈ శరీరం అనే వాహనానికి డ్రైవర్ ఎవరు? బుద్ధి. బుద్ధిని చక్కగా ఉంచుకోవాలి. బుద్ధిని నశింపజేసే పదార్థాలు సేవించరాదు. బుద్ధిని పెంచుకునే యోగ సాధన చేయాలి. బుద్ధి చక్కగా ఉంటేనే మన ప్రయాణం చక్కగా కొనసాగుతుంది. కనుక బుద్ధిని, శరీరాన్ని చక్కగా ఉంచుకోవాలి. భుజబలం, బుద్ధిబలం రెండు కూడా మన ప్రయాణానికి ముఖ్యం. కనుక వీటిని చక్కగా ఉంచుకోవడం కోసము చక్కటి ఆహారం, చక్కటి జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి. శరీరము ఆహారం ద్వారా, బుద్ధి ఆలోచన ద్వారా పెరుగుతుంది. కనుక వీటన్నిటిని శుద్ధిగా ఉంచి ముందుకు తీసుకెళ్ళాలి. అందుకే జ్ఞానం అనేది ముఖ్యమైనది. జ్ఞానము బుద్ధిని చక్కగా నడుపుతుంది. బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి. ఈ బుద్ధి శుద్ధిగా ఉండాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానాన్ని అర్జిస్తుండాలి, జ్ఞానాన్ని అనుక్షణము పొందుతూ ఉండాలి. జ్ఞాన సముపార్జన అనేది మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం. మిగతా జీవుల్లో ఈ బుద్ధి లేదు, బుద్ధి చక్కగా ఉండదు, బుద్ధి పరిమితంగా ఉంటుంది. కానీ మనిషి బుద్ధిని ఎంతైనా పెంచుకోవచ్చు. బ్రహ్మలోకాన్ని చేర్చే విధంగా మన బుద్ధిని పెంచుకోవాలి. అదే మన లక్ష్యం.